మాటైతే ఇచ్చాడు, కాని పని అంత సులభమైంది కాదు. రావణుడు పెరిగే ప్రభావంతో అనేక రకాల పాపులు అలాగే అసుర శక్తులు బలవంతులుగా సాగారు. యజ్ఞయాగాదులు, జపము తపము చేసేటటువంటి వారికి ఈ దురాచారి ప్రత్యేక శత్రువు. శంభసాధనుడు కూడా అటువంటి ఒక మాయావి రాక్షసుడే. అతను కూడా ఎప్పుడూ ఇదే విధంగా అందర్నీ విసిగిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతణ్ణి ఏ ఆయుధంతోనూ సంహరించలేరు అన్న వరాన్ని పొందాడు. ఆ కారణంచేత అతన్ని సంహరించడం బహు కఠినతరమయ్యింది.
ఓం కేశవాయ నమః స్వాహ స్వాహ. ఓం నారాయణాయ నమః స్వాహ స్వాహ. ఓం మాధవాయ నమః స్వాహ స్వాహ.
హే గౌరీ శంకర, కేసరి ప్రాణాలను రక్షించు. హే దీనానాథ, ఆ రాక్షసుడు ఒట్టి దుష్టుడు. ఏదో ఒకటి చెయ్యి, అతను ఎప్పటికీ ఇక్కడికి రాకూడదు.
జ్ఞాన గుణ సాగర జయ కపీస లోక ఉజాగర.